వాళ్ళు మాట్లాడలేదంటండి,
బాగి
వాళ్ళు మాట్లాడలేదంట. ఫోన్ ఇచ్చినా కూడా లేదు నేను మాట్లాడ.
నువ్వు అనుకుంటే నువ్వు అనుకుంటే ఏమైనా చేయగలవు.
అయ్యో నేను అనుకున్నా కూడాను వెళ్ళి మాట్లాడినా కూడాను నీకు తెలుసు కదా.
ఓపెన్ చేస్తే ఖచ్చితంగా ఎదురుకు వస్తే తప్పాలని.
స్పీకర్ ఫోన్ ఆన్ చేయాలా వెళ్తాను అన్నాను.
మా బంగారు మా బంగారు
అబ్బబ్బబ్బా, అందుకే బ్లాక్లు చేసి పెట్టేది మళ్ళీ తీసేది మీ అవసరానికి ఉన్నట్టు ఉంటారు. మాకు అది కాదు కాదు కదా.
ఓ పోబాగి పోబాగి
ఆహా, ఇప్పుడు ఎందుకు వేసేస్తున్నారు?
నువ్వు పోబాగి
వద్దని నాకు తెలియకెళ్తాను.
నువ్వు పోబాగి నోరు మూసుకొని పోబాగి.
నా నోరు మూసుకొని పోతాను, నోరు మూసుకొని ఎట్ట పోతాను?
అదే పోసుకోబో
ఎక్కడ ఫోన్ మాట్లాడుతా ఉన్నారు?
ఏలే నీకు మాట ఇంటికి పోవాలంటే
మాట్లాడి అంటున్నారు కదా, ఇంకెక్కడ మాట్లాడతారు?
రెండు రెండు రెండు
రెండు కాదు నాలుగు తీరా తాగండి. ఇప్పుడు మాకేంటి మీరు అన్నారు కదా, మీకేం సంబంధం అని.
అదే రెండు బాగా నువ్వు పొయ్యాడి ఫోన్ చేస్తేనే ఫోన్ బాగి
అదే మాట్లాడట్లేదండి, నేను ఇందాక వచ్చాను.
బాగి
స్పీకర్ ఆన్ చేస్తే మాట్లాడుకోండి అయితే.
బ్రూటస్ అదే అదే అదే
మాట్లాడుకోండి. మాట్లాడుతుందండి, చెప్పండి చెప్పండి. ఏంటది
are are you Brutus?
ఏంటది నాకు అర్థం కాలా.
Are you Brutus? నువ్వు కూడా అని ప్రాణాతి ప్రాణంగా గౌరవించాను నిన్ను, ప్రాణాతి ప్రాణం గౌరవించాను నిన్ను. నువ్వు ప్రవీణ్ రెడ్డికి ఫోన్ చేసి ఎలక్ట్రానిక్ చేస్తా మాడమంటావా? సరే నీకు ఫోన్ చేసి రెండు నిమిషాల కోసం ఫోన్ చేసా. ప్రవీణ్ రెడ్డి బజార్లో పెట్టేసిన నిన్ను. నాకు సంబంధం.